అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రతి ఇంట్లోనూ ఉండే ఒక సున్నితమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. బహుశా ఎవరూ బయటకు చెప్పని ఒక కథ ఇది. ఎప్పుడు చూసినా అమ్మ ప్రేమ గురించే కదా మనం గొప్పగా చెప్పుకునేది. కానీ ఆ ప్రేమ వెనక ఆమె పడే కష్టం, ఆమె అలసట, ఆమె లోపల నలిగిపోయే ఆవేదన, దాని గురించి ఎంతమంది ఆలోచిస్తున్నాం? అసలు ఈ ప్రశ్నతోనే మొదలుపెడతాం. సరే, ముందుగా ఆ నవ్వు వెనకాల దాగియున్న ఆ చెప్పలేని నిజమేంటో చూద్దాం. చూడండి, ఒక తల్లి ఆవేదన పడుతుందంటే దాన్ని మనం చాలాసార్లు తప్పుగా అర్థం చేసుకుంటాం. అదేదో కోపం అనుకుంటాం, లేదంటే అసహనం అనుకుంటాం. కాని కాదు, అది కేవలం అలుపన్నదే లేకుండా చేసే పనిభారానికి ఒక మనిషిగా ఆమె శరీరం, మనసు ఇచ్చే ఒక సహజమైన రెస్పాన్స్ మాత్రమే. అసలు ఇంత అలసటకు కారణమేంటి? అది మన కంటికి కనిపించదు, కాని అస్సలు ఆగదు. అదే ఆ పనిభారం. దాని గురించే ఇప్పుడు కొంచెం లోతుగా చూద్దాం. ఒక్కసారి ఆలోచించండి. పొద్దున లేచినప్పటినుంచి రాత్రి పడుకునేదాకా ఒక్క క్షణం కూడా విశ్రాంతి ఉంటుందా? పిల్లల చదువులు, భర్త పనులు, ఇంటి బాధ్యతలు, అబ్బో ఒకటా రెండా, అన్నీ తనే చూసుకోవాలి. ఇంత చేసినా ఎవరైనా గుర్తిస్తున్నారా అంటే అదీ లేదు. అయినా సరే, ఎంత శారీరకంగా మానసికంగా అలసిపోయినా వాటన్నింటినీ ఒక చిన్న నవ్వుతో కప్పేసి మళ్లీ తన పనిలో మునిగిపోతుంది. చాలామంది తల్లుల బాధకు అసలు కారణం ఇదే. నేనింత చేస్తున్నానో కాని నా కష్టాన్ని ఎవ్వరూ చూడట్లేదే అన్న ఫీలింగ్. సరిగ్గా ఇదే వాళ్లను ఇంకా కృంగతీస్తుంది. సరే, ఇప్పటిదాకా ఆమె బయటకు చేసే పనుల గురించి చూశాం కదా. ఇప్పుడు ఆమె లోపల, అంటే ఆమె మనస్సులో జరిగే యుద్ధం గురించి చూద్దాం. ఈ మెంటల్ లోడ్ ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఆమె మెదడులో నిరంతరం తిరిగే మొదటి ప్రశ్న, పిల్లలు బాగున్నారా? వాళ్లు సరిగ్గా తిన్నారా? ఇక ఆ తర్వాత ఇంటి లెక్కలు, నెల ఖర్చులు, బడ్జెట్ అంతా సరిపోతోందా లేదా అన్న టెన్షన్. అంతేనా? కాదు. పిల్లల భవిష్యత్తేంటి, వాళ్ల చదువులు, వాళ్ల జీవితాలు, ఈ ఆలోచనలు ఆమెను ఒక్క క్షణం కూడా ప్రశాంతంగా ఉండనివ్వు. ఇన్ని ఆలోచనలు, ఇన్ని బాధ్యతల మధ్యలో ఒక తల్లి అలా ఫ్రస్ట్రేట్ అవ్వడమనేది చాలా నార్మల్. అది ఆమెలో ఉన్న లోపం కాదు. అది కేవలం ఒక మనిషిగా ఆ పరిస్థితికి ఆమె స్పందిస్తున్న తీరు, అంతే. సరే, సమస్య ఏంటో అర్థమైంది కదా. మరి పరిష్కారం? అసలు ఒక తల్లికి నిజంగా ఏం కావాలి? అన్నిటికంటే ముందు ఆమెను ఒక దేవతలా కాకుండా ఒక మనిషిగా చూడటం. ఆమె అవసరాలను అర్థం చేసుకోవడం ముఖ్యం. ఆమెకేం పెద్ద పెద్ద కోరికలు ఉండవు. తనకంటూ ఓ 10 నిమిషాల ప్రశాంతమైన సమయం, నువ్వు కూడా అలసిపోయావా అని ప్రేమగా అడిగే ఒక మనిషి, తన మనసులో ఉన్న భారాన్ని పంచుకోవడానికి ఒకరు, తన బాగోగులు కూడా చూసుకునేవాళ్లొకరున్నారు అనిపించడం. అంతే, ఆమె కోరుకునేది ఇంతే.
ఒక నిజం ఒప్పుకోవాలి మనం. అమ్మలు దేవతలు కాదు, వాళ్లు కూడా మనలాంటి మనుషులే. కాని ఈ సమాజం మాత్రం వాళ్ళు దేవతల్లాగా అన్నీ భరించాలి, ఏ బాధ పడకూడదు అని ఆశిస్తోంది. ఈ ఆలోచన మారాలి, ఖచ్చితంగా మారాలి. సరే, ఇక అసలు విషయానికొద్దాం. పరిష్కారమేంటి? ఒక కుటుంబంగా అమ్మ బాధను తగ్గించడానికి మనం ఏం చేయగలం? నమ్మండి, మనం చేసే చిన్న చిన్న పనులే చాలా పెద్ద మార్పును తీసుకొస్తాయి. ఇదేమంత కష్టం కాదు. పిల్లలు ఓ 10 నిమిషాలు చిన్న చిన్న పనుల్లో సాయం చేయొచ్చు. భర్త ఇంటి పనుల్లో చేయూతనివ్వొచ్చు. కుటుంబమంతా కూర్చుని ఆమె చెప్పేది కాస్త ఓపికగా వినొచ్చు. అప్పుడప్పుడు చిరునవ్వుతో ఏవైనా సాయం కావాలా అమ్మా అని అడగొచ్చు. అన్నిటికన్నా ముఖ్యంగా వారానికి ఒక్కరోజైనా ఆమెకు సంపూర్ణమైన రెస్ట్ ఇవ్వొచ్చు. మనం చేసే ఈ చిన్న చిన్న సాయాలే, మనమిచ్చే ఈ కొంచెం సపోర్టే ఒక తల్లి హృదయానికి ఎంత ప్రశాంతతనిస్తాయో తెలుసా? ఆమె భారాన్ని నిజంగా తగ్గిస్తాయి. ఇక చివరిగా ఈ మాటలు వింటున్న ప్రతి తల్లికి కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఇది మీకోసం, మీకు కొంచెం ధైర్యాన్ని, ఆశను ఇచ్చే ఒక చిన్న సందేశం. ఒక్కసారి దయచేసి వినండి. మీ ఆవేదన నిజం, మీ ఒత్తిడి నిజం. మీరు చేసే పనికి వెలకట్టడం అసాధ్యం. మీరు తప్పులు చేసినా ఫర్వాలేదు, ఎందుకంటే మీరు కూడా మనుషులే. అన్నింటికన్నా ముఖ్యంగా మీకు కూడా రెస్ట్ తీసుకునే హక్కుంది. ఒక్క విషయం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు ఒంటరి కాదు. ఈ ఫీలింగ్తో మీరు ఒక్కరే లేరు. మీలాగే ప్రపంచంలో ఎంతో మంది తల్లులున్నారు. తల్లి ప్రపంచం మొత్తం నడిచేది ప్రేమతోనే. మనం తిరిగి ఆ ప్రేమలో కొంచెం, సహాయంలో కొంచెం ఆమెకు తిరిగిస్తే చాలు. అది ఆమె ప్రపంచాన్నే మార్చేస్తుంది. ఆమె ఆవేదనను ఆనందంగా మారుస్తుంది. ముగించే ముందు ఒక్క ప్రశ్న. ఈరోజు ఈ క్షణం నుండి మీ అమ్మకు మీ సపోర్ట్ ఎలా చూపించబోతున్నారో ఒక్కసారి ఆలోచించండి, ఆచరణలో పెట్టండి.